2021 మే 14న మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్యే Raguramaraju ని ఏపీ సిఐడి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ మరుసటి రోజు మ్యాజిస్ట్రేట్ దగ్గర ఆయన్ని హాజరుపరిచారు. దీంతో మమ్మల్ని ఎవరన్నా కొట్టారా అని అడిగితే పోలీసులు నాపై హత్యా ప్రయత్నం చేశారంటూ మ్యాజిస్ట్రేట్ దగ్గర చెప్పారు. దీన్ని నిర్ధారించడానికి కోర్టు ఒక డాక్టర్ టీంను వేసింది. వారు కూడా ఎవరు ఇతన్ని గాయపరచలేదంటూ రిపోర్ట్ ఇచ్చారు. ఈ కేసు Supreme court లో కూడా కొద్ది కాలం నడిచింది. వైసీపీ గవర్నమెంట్లో న్యాయం జరగలేదంటూ మొన్న జూన్ 11వ తేదీన గుంటూరు పోలీసులకి ఆయన మెయిల్ ద్వారా కేసుని ఫైల్ చేశారు. దీంతో A1గా Pv sunil kumar, A2గా సీతారామాంజనేయులు, A3గా జగన్మోహన్ రెడ్డిని పెట్టారు. దీనిపై మీడియా సమావేశంలో స్పందిస్తూ మాజీ additional advocate general Sudhakar Reddy అసలు ఇది ఒక తప్పుడు కేసు అంటూ వ్యాఖ్యానించారు. ఈ కేసులో చాలా లొసుగులున్నాయని అన్నారు. ముఖ్యంగా ఆయన రెండు అంశాలను చెప్పారు. అప్పట్లో మిమ్మల్ని ఎవరు కొట్టారని మ్యాజిస్ట్రేట్ అడిగితే ముసుగులు వేసుకొని వచ్చి కొట్టారు, నాకు ఎవరు కొట్టారో తెలియదు అని ఆయన అన్నారు. కానీ ఇప్పుడు సీతారామాంజనేయులు కొట్టారు, పివి సునీల్ కొట్టారు అని ఎలా చెప్పగలుగుతున్నారు అని ఆయన అన్నారు. జూన్ 11న కేసు ఫైల్ అయితే జూన్ 10న లీగల్ ఒపీనియన్కి ఎలా పంపుతారు? పోలీసులు ఏమన్నా కలగన్నారా, అంజనం వేయించారా అంటూ ఆయన మండిపడ్డారు. ఈ కేసుపై A1గా ఉన్న సునీల్ కుమార్ తన ట్విట్టర్ ఖాతాలో స్పందించారు. Supreme court లో 3 ఏళ్లు నడిచిన ఈ కేసు కొట్టేయడం జరిగింది. మళ్ళీ ఈ కేసు మీద ఇప్పుడు ఎఫ్ఐఆర్ రాయడం మీ విజ్ఞతకే వదిలేస్తున్నా అంటూ ఆయన ట్వీట్ చేశారు. ఇదే సంఘటనపై Rs praveen kumar కూడా స్పందించారు. అసలు ఈ కేసులో ఏం మారిందని మళ్ళీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు? కేవలం ప్రభుత్వం మాత్రమే మారింది, అంతకు మించి ఏం మారింది? అసలు Raguramaraju ఎమ్మెల్యేగా గెలవడం ఆశ్చర్యంగా ఉందంటూ ఆయన వ్యాఖ్యానించారు. A3గా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పెట్టడంతో ఇప్పుడు ఈ కేసు కలకలం రేపుతుంది. ఇప్పుడు jagan అరెస్ట్ జరుగుతుందా అంటే అందుకు అవకాశాలు లేవనే చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ నిజంగానే పోలీసులు కొట్టి ఉంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తారా? ఆయన కొట్టమంటేనే కొట్టామని చెప్పకపోవచ్చు. సో మరి ఏమవుతుందో చూడాలి.